కొత్త షెల్టర్ జోన్లకు మావోయిస్టు అగ్రనేతలు వెళ్ళిపోయారు. దీని గురించి చూద్దాం. KKT 4, MMC 5 పేర్లతో కొత్త గెరిల్లా జోన్లు ఏర్పడ్డాయి. అక్కడ ఆశించిన విజయాలు దక్కకున్న పునాదులు అయితే ఏర్పడ్డాయి. కర్రెగుట్ట నుంచి ముఖ్యనేత తరలినట్టు అనుమానాలన్నమాట. కర్రెగుట్టలో భద్రతలు చెప్పుకున్న మావోయిస్ట్ నేతలు దాక్కున్నారని, లేక ఆపరేషన్ మొదలు కాకముందు రాజస్థాన్ సేఫ్ జోన్కి వెళ్ళారని అనే ప్రశ్నలు వస్తున్నాయన్నమాట. వేలాది మంది పారామిలిటరీ హెలికాప్టర్లు, డ్రోన్ సాయంతో భద్రతలో బచావో కర్రెగుట్ట ఆపరేషన్ చేపట్టిన విషయం తెలిసింది. ఆపరేషన్ మొదలైన 9 రోజులు పూర్తయినా ఇంతవరకు ఈ గుట్టపై మావోయిస్టులు జాడ కానరాలేదు. ప్రస్తుత పరిస్థితులు చూసిన మావోయిస్టులు ఉత్తర దండకారణ్యంపై దృష్టి సారించినట్టు తెలుస్తుందన్నమాట. మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా 2009లో కేంద్రం ఆపరేషన్ గ్రీన్ రన్ మొదలుపెట్టిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దూకుడు పెంచింది. దీంతో ఎప్పటికైనా ప్రభుత్వం నిర్బంధం తీరబోతున్న అంచనాలతో కొత్త ప్రాంతాల్లో పార్టీ విస్తరణపై మావోయిస్టులు దృష్టి సారించారన్నమాట. 2011లోనే కేకేటీ గెరిల్లా జోన్ ఏర్పాటు చేశారన్నమాట. అంటే కర్ణాటక తమిళనాడు సరిహద్దులో ఉన్న అటవీ ప్రాంతంలో ఉన్న గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ తుదిముట్టించేందుకు ఆ రెండు రాష్ట్రాలు సంయుక్తంగా ఏళ్ల తరబడి ఆపరేషన్ చేపట్టాయి. ఎట్టకేలకు 2014 అక్టోబర్ 18 జరిగిన ఎన్కౌంటర్లో వీరప్పన్ చనిపోయాడు. దీంతో అప్పటి వరకు ఈ అడవుల్లో కొనసాగిన పోలీసు నిఘా ఆ తర్వాత క్రమంగా పలచబడిపోయింది. దీంతో ఉత్తర తెలంగాణ బస్తరు ఏఓబి తర్వాత 4 గెరిల్లా జోన్గా కర్ణాటక, కేరళ, తమిళనాడు కేకేటీ సరిహద్దుల్లో ఉన్న అటవీ ప్రాంతాన్ని 2011లో మావోయిస్టు పార్టీ ప్రకటించినట్టు సమాచారం. ఈ మేరకు కొత్తగా సదర్న్ రీజన్ బ్యూరోను ఏర్పాటు కూడా చేసింది. 2011లో విస్తరణ పనులు మొదలు పెడితే 2014 నాటికి ఈ జోన్లో పొలిటికల్ మిలిటరీ క్యాంపెయిన్ చేయగలిగే స్థాయికి చేరుకుందన్నమాట. 2015లోనే గెరిల్లా జోన్ 5 ఏర్పడిందన్నమాట. పొలిటికల్ మిలిటరీ క్యాంపెయిన్ మొదలుపెట్టిన మరుసటి ఏడాది నుంచే కేకేటీ జోన్లో మావోలకు ఎదురుగాలి వీయడం మొదలైంది. ఆ పార్టీకి కీలక నేతల అరెస్టు, లొంగుబాటు లేదా ఎన్కౌంటర్లు చనిపోవడం వంటి ఘటనలు ఆశించిన స్థాయిలో పుంజుకోలేకపోయాయి. దీంతో అప్రమత్తమైన ఆ పార్టీ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఎంఎంసీ సరిహద్దు ప్రాంతాన్ని గెరిల్లా జోన్ 5గా 2015లో ప్రకటించిందన్నమాట. ఈ రెండు గెరిల్లా జోన్లు పార్టీని విస్తరించే పనులను కేంద్ర కమిటీతో పాటు Dandakaranya special zonal committee, central region bureau ఉన్న పెద్ద తలకాయలకు అప్పగించినట్లు చెప్తున్నారు అన్నమాట. ఎవరు ఉన్నారు, ఎవరు వెళ్ళారన్నది ఒకసారి చూస్తే గెరిల్లా జోన్ ప్రకటించిన కేకేటీ ఎంఎస్సి ప్రాంతాల్లో ఆ పార్టీకి ఉత్తర తెలంగాణ, బస్తరు, ఏఓబి ప్రాంతాల్లో దక్కినంత ఆదరణ లభించలేదు. కానీ ఆ పార్టీకి అక్కడ పునాదులు అయితే పడ్డాయి. కేకేటీ జోన్లో Western Ghat special zonal committee ఏర్పాటైంది. కేరళలోని కన్నూరు, కోజికోడు, వయనాడు జిల్లాలోని అటవీ ప్రాంతాలను మావోయిస్టులు సెటిల్ జోన్గా మారాయని నిఘా వర్గాల అంచనా. ఇక్కడ పార్టీ విస్తరణ కార్యక్రమాన్ని నల్లగొండ జిల్లాకు చెందిన ఉయికే గణేషన్ అలియాస్ పాక హనుమంతు చూస్తున్నట్లు సమాచారం. ఎంఎంసీ గెరిల్లా జోన్లో మహారాష్ట్రలో గోండియా, మధ్యప్రదేశ్లో బాల్కట్, ఛత్తీస్గఢ్లో రాజ్నంద్గాం జిల్లాలో ఆ పార్టీకి పట్టు చిక్కినట్టు తెలిసింది. అందువల్ల ఇక్కడ కొత్తగా దర్భ డివిజన్ కూడా ఏర్పాటైంది. అయితే ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో ఈ డివిజన్ కమిటీ సభ్యుడు జగదీష్ మరణించడం ఆ పార్టీకి నష్టాన్ని చేకూర్చింది. అయినా ఈ మూడు జిల్లాల సరిహద్దులు విస్తరించడం కన్నా Kanha national park, Bharandev tiger reserve, Amarkantak అడవుల్లో మావోయిస్టులు ఆశ్రయించే పరిస్థితులు ఉన్నట్లు సానుభూతి పరులు అంటున్నారు. ఇవి కాకుండా మావోలకు పట్టున్న ఏబీఓ నుండి జార్ఖండ్, బీహార్, బెంగాల్ మీదుగా విదేశాల్లో ఉన్న సేఫ్ జోన్లకు కూడా మావోలు చేరుకునే అవకాశం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. దీంతో మావోయిస్టు పార్టీ అగ్రనేతల్లో ఎంతమంది కర్రెగుట్టల మీద ఉన్నారు, ఎంతమంది సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారనే చర్చ సాగుతుందన్నమాట. ఇది మావోయిస్ట్ గురించి విశేషాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.